Hi friends, welcome back to our channel. Friends, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ సంక్రాంతికి బట్టలు తెచ్చుకున్నారా? నేను ఈరోజు పోతున్నాను. ఈరోజు నైట్కి భోగి కదా, ఇంకా ఈరోజు సాటర్డే. ఈరోజు పోయి ఇప్పుడు టైం వచ్చి 5 అవుతుంది సాయంత్రము. నేను సాయి బట్టలకి వెళ్తున్నాము చెన్నై మార్కెట్ దగ్గర, అదే గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళేసి నేను సాయి తీసుకున్నాను. శివాకేమో నేనే తెస్తాను, కానీ తోడుగా సాయిని తీసుకెళ్తున్నాను. వాడికేమో ఆటోకు డబ్బులు తీసుకుంటారు, అందుకనేసి ఎందుకులనేసి నేను సాయిని తీసుకెళ్తున్నా. నేను పోయి తీసుకొస్తా బట్టలు. అట్టే పోతున్నాను కదా కాబట్టి అక్కడ వీడియో తీస్తాను, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సరేనా?
లైక్ చేయండి.
ఇప్పుడైతే నేను సాయి వెళ్తున్నాం. నా బ్యాగ్ ఇది, ఇది నా బ్యాగ్ ఇది.
నాది నాది
మేము బట్టలు కొనుక్కోవటానికి వెళ్తున్నాం.
నాది
మీరైతే ఆల్రెడీ కొని వేసుకొని డిజైన్ చేసుకొని అన్నీ అయిపోయి ఉంటాయి, కానీ మేము అప్పటికప్పటికే తీసుకొని వేసుకోవాల్సిందేను.
ఇదే ఇదే ఇక్కడ
సరేనా?
నాది చుండి.
అబ్బా వైట్లో సూపర్ ఉన్నానబ్బా కదా, వైట్ బాగుంది నాకు.
వైట్ వైట్ ఇదో సేమ్ ఆరెంజ్ విత్ వైట్.
ఇది ఆరెంజ్ కదా, ఇది ఎల్లో. ఎల్లో
మా చూడు చూడు.
ఎల్లో లేదు శివ. బాయ్ పదా.
Bye bye Tata tomorrow.
అబ్బా ఇంకా ఆడ పోతే ఎంత లిస్ట్ చెప్పొద్దా ఆమె.
అక్కడికి వెళ్ళినప్పుడు డ్రెస్, చెప్పులు, గాజులు, ఆ దూసులు, ఇంకా బొమ్మలు అన్నీ కావాలి.
ఫ్రెండ్స్ ఈరోజు ఫుల్ క్రౌడ్ ఉంది, అసలు ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. అవన్నీ ఇప్పుడు కాదు ఉండు, మా సాయి అప్పుడే లైన్గా అడుగుతా ఉంది. ఓయమ్మా చూడండి ట్రాఫిక్ ఎట్టుందో, ఫుల్ ట్రాఫిక్. ఇంకా అసలు చూడండి జనాభాలు ఎట్టున్నారు. 100 రూపాయలు అంటాయి, నీ 100 రూపాయలు అంట డ్రెస్సులు. డైలీ యూజ్ చేసేదానికి పనికొస్తాయి.
వెళ్ళిపోయి ఆడెక్కి అటు పోదాం.
ఎక్కడ పట్టినా అసలు షాపులు ఉన్నాయి. ఇది సండే మార్కెట్
సరిపోతాయంట.
ఉంది, ఇస్తా మళ్ళీ. ఇప్పుడే వచ్చా నేను తిరిగి. ఫ్రెండ్స్ చూడండి సండే మార్కెట్, ఫుల్ జనాభులు.
ఆగి వెళ్ళాల్సి వస్తుంది. 28 కదా ఉంది. మే తొందరపడబాక సాయి, ఎప్పుడు తీసుకుంటావు ఎప్పుడు తీసుకుంటావు అని అంటా ఉంది. ఇక్కడ పోయేదానికి దారే లేకపోతే తీసి తాగు.
అక్కడ
సాయి నాతోటేరా, అలాంటి తప్పిపోతావు నువ్వు, చేయి పట్టుకో. రోడ్లోనే డ్రెస్సులు చూసుకుంటా ఉండాల్సిందే ఇక్కడ.
చీర కావాలి.
ఉండు చూద్దాం, తీసుకుందాం.
చెప్పులు కొని, చెప్పులు కొని.
చెప్పులు అన్నీ కొని సాగవే తల్లే. ఆగు, నీకు మంచి డ్రెస్ చూడాలి కదా. ఇవేమో పట్టు పావడాలు అలాంటివి అడుగుతుంది, చూద్దాం.
చీర లాగా కావాలి.
ఈ డ్రెస్ చూడు. ఇప్పుడు ఎన్ని సెలక్షన్ చేయాలో నేను. ఫ్రెండ్స్ సాయికైతే ఒక్కటైతే నచ్చట్లేదు. ఈ మోడల్ కావాలంట.
చెప్పులు కొని.
ఫ్రెండ్స్ సాయికి ఏమో డ్రెస్ ఇచ్చేసాను, ఇంకా చెప్పులు తీసేయాలంట. ఇంక శివాకి పద తింటాపా ఉండు బండ్లు, నేను అక్కడ ఆగుతాడా చెప్పులు కాడా? సైజు లేవంటున్నాయి కాడ. ఫ్రెండ్స్ ఈ సైడ్ అంతా చెప్పులు అమ్ముతారు, ఆ సైడ్ అంతా బట్టలు అమ్ముతుంటే ఈ పక్కంతా చెప్పులు అమ్ముతారు. ఏంది ఇక్కడ సాయి ఎందుకు సిగ్గుపడుతున్నావా? ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడైతే పిల్లలకి బట్టలు తీసుకుని వచ్చేసాను. నేనేం తెచ్చాను అనేది మీకు చూపిస్తా ఒకసారి. చాలా జనాభులు ఉన్నారబ్బా. చేతికి ఫస్టే శివాకు బెల్ట్ తీసుకొచ్చాను. అప్పుడప్పుడు పనికొస్తుంది కూడా. శివాకి ఒక్కటే ప్యాంట్ తీసుకున్నాను. ప్యాంట్ మాత్రం ఒక్కటి తీసుకున్నాను. ఈ ప్యాంట్ ఒకటి తీసుకున్నాను.
ఇంకా 2 టీ షర్ట్లు బ్లాక్ తీసుకున్నా. ఇది బ్లూ కలరు కానీ బ్లాక్గా కనిపిస్తుంది. ఇవి ఇంకొక టీ షర్టు శివాకి 3 టీ షర్ట్లు, ఒక ప్యాంటు శివాకి, ఇంకా బెల్ట్ శివాకి అంతే. సాయికి ఇదిగో ఈ డ్రెస్ ఇచ్చా. జనాభులు అది చూపిండి ఇది చూపిండి అంటే ఏడ చూపిస్తున్నారా, జనాభులు ఫుల్ ఉన్నారు. ఇంకా ఈ డ్రెస్ తెచ్చాను, నాకు కూడా సరిపోయేటట్టుంది ఇది, అప్పుడప్పుడు నేను కూడా వేసుకుంటా. ఇంకా ఇదో ఇట్లా కోటు, జీన్స్, ఇది జీన్స్. ఇది ఎంత పడింది? తక్కువే, అంటే మీకు తక్కువ, నాకు మాత్రం చాలా ఎక్కువ. 850 ఇది పెద్ద జీన్సు, బాగుంది కదా. ఇంకా సాయికి సెట్ అయిపోద్దులు అనేసి ఇంకా ఇది తీసుకున్నాను అంతే. ఆమెకి చెప్పులు ఇది తీసుకున్నా, 300 అంటే ఇవి. ఇంకా తెచ్చాను, ఏడో పెట్టుకునింది గోళ్ళ రంగులు, గాజులు, ఇంకా ఏదేదో. ఇంకా నేను వ్యాజ్లైన్లని పాండ్స్లు ఏయో తెచ్చుకున్నాను, ఆడ పెట్టేసింది సాయి. ఇంకొచ్చేటప్పుడు ఇంక జాంకాయలని తినేదానికి చెడిబిడి తెచ్చాను. రేగి పండ్లు రేపు, రేగి పండ్ల రేపు కొంచెం భోగి పండ్లు సాయికి నెత్తి మీద పోసేదానికి తీసుకొచ్చాను. ఇప్పుడైతే సాయి శివాకి ఇంతే. సాయికి ఒక డ్రెస్ తీసుకున్నాను, శివాకి మూడు టీ షర్ట్లు, ఒక ప్యాంట్ తీసుకున్నా. చెప్పులు, బెల్ట్ ఇవన్నీ తీసుకుంది. కానీ అక్కడ లేట్ అయిపోయింది, ఎందుకంటే అదే బాగా క్రౌడ్ ఉంది కదా, అందుకనేసి లేట్ అయ్యింది నాకు. శివాకి చెప్పులు తేలా అంతే, కానీ ఉన్నాయిలే ఇంట్లో అనేసి తీసుకురాలేదు. సాయి వచ్చింది, ఆడుకొని వెళ్ళిపోయేసింది. ఇంకా నేనంటారా తెచ్చుకోవాలా, వీళ్ళకుంటే చాలులే ముందు. నేను మామూలు అప్పుడైతే ఆన్లైన్లో బుక్ చేసుకునేది, అట్లా తెచ్చుకొని వేసుకుంటానే ఉంటాను కాబట్టి వీళ్ళకి ఇట్ట పండగ వచ్చినప్పుడు అట్టేటప్పుడే వీళ్ళకి తెచ్చేది. నేనైతే మామూలు అప్పుడు వేసుకుంటానే ఉంటా, వీళ్ళకి ఇట్టేటప్పుడే కాబట్టి ఇంకా నేను అనుకోవట్లా తీసుకోవాలని. ఇంతవరకు అయితే వీళ్ళిద్దరూ తెచ్చా, నాకున్నా లేకపోయినా నా సంగతి ఇంక రేపు. ఏంది సంచ, ఈ 3 రోజుల్లో పండగ అయిపోయే లోపల మేము సినిమాకి వెళ్తాం.
ముందుగానే చెప్తున్నా, సినిమాకి వెళ్తాం. శివ ఇవి ఒకే దాంట్లో ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ ఎత్తి పెట్టేసి ఇంకా ఇప్పుడు ఈవినింగే కదా, ఈవినింగ్ నుంచే కదా నేను వీడియో తీసేది, అందుకనేసి వీడియో ఏం చేస్తున్నా ఫ్రెండ్స్, సరేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? బాయ్. అందరికీ పొంగల్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్, భోగి శుభాకాంక్షలు, పెద్ద పండగ శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు అన్నీ ముందుగా చెప్పేస్తున్నా మీకు. హ్యాపీగా కొత్త బట్టలు వేసుకోండి, బాగా వండుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, బాగా తిరగండి వెళ్ళి. అంతే ఫ్రెండ్స్, బాయ్.